శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును ప్రేమ పెళ్లి ఉద్యోగం ఆరోగ్యం వ్యాపారం సంతానం భార్యాభర్తల సమస్యలు చెడు ప్రయోగాలు ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును నమ్మకంతో ఫోన్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది గురుజీ గోవిందరాజు సెవెన్ మీ యొక్క పరువు మొత్తం పోతుంది ఈ యొక్క సంఘటన జరగక మానదు ఇలా ఈ రోజున ఈ సంఘటనలు ఒకదాని వెంబడి ఒకటి జరగబోతున్నాయి ఇందులకు మూల కారకులు ఎవరో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు కోపంతో రగిలిపోతారు అసలు ఏం జరగబోతుంది ఈ రోజున సింహరాశి జాతికలు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాము వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి మనము ఈ రాశి జాతకులు మంచి చెడు ఆలోచించినాకనే ఏ పని అయినా సరే చేస్తారు అయితే ఆ పనుల్లో విజయం దక్కే వరకు కూడా కష్టపడతారు తప్పితే నిరాశ చెందరు వీరితో పాటుగా అందరికీ మరింత ఉత్సాహాన్ని ఇస్తారు ఎదుటి వారితో పని ఏ విధంగా చేయించుకోవాలో వీరికి బాగా తెలుసు అలాని అందరినీ కష్టపెట్టే నైజం ఉండదు మోసం చేసే నైజం అస్సలే ఉండదు ఒక్క రూపాయి కూడా సులువుగా తీసుకోరు వీరితో పాటుగా అందరూ బాగుండాలి అనే తపన ఉంటుంది నవ్వుతూ ఉంటారు నవ్విస్తూ ఉంటారు అయితే ఈ యొక్క దిన ఫలాల ప్రకారం చూస్తే ఈ రాశి వ్యక్తులు ఈ రోజున మీ ముఖంలో బాధ వస్తుంది ఎంత దాచినా దాగదు పరువు పోయే ఒక సంఘటన ఈ అవకాశం కనిపిస్తుంది చేయని తప్పుకు ఒక నింద అమాంతం మీ మీద వచ్చి పడుతుంది ఈ యొక్క నిందను మోయలేక మీ గుండె బరువుతో బాధపడుతుంది మీరు పనిచేసే చోట కావచ్చు అది వ్యాపారం కావచ్చు ఉద్యోగము కావచ్చు ఎక్కడైనా సరే ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల ద్వారా కూడా కావచ్చు ఒక ఆరోపణ అయితే తప్పక ఎదుర్కొంటారు ఆ ఆరోపణ నిజం కాదని మీకు తెలుసు అలాగే మీ ప్రియమైన వారికి తెలుసును ఈ సమయంలో కుటుంబ సభ్యుల మద్దతు ఎంతో ఉంటుంది కాని ఒక పక్క మీ బాధ మీకు ఉంటుంది ఆలోచిస్తూనే ఉంటారు అతిగా ఆలోచిస్తూనే ఉంటారు ఈ యొక్క సంఘటన జరగకుండా ఉండాల్సింది అంటూ ఆలోచిస్తూ ఉంటారు మనోవేదన అధికమైపోతుంది పరువు పోతుంది ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సిన స్థితిగతి కనిపిస్తుంది ఈ ఆరోపణ నిజం కాదని నిర్భయంగా మాట్లాడండి ఏడ్చి ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోలేరు కదా ఆ విషయాన్ని గమనించండి ఎటువంటి పరిస్థితి వచ్చినా కానీ దాన్ని అధిగమించే శక్తి సామర్థ్యాలు భగవంతుడు మీకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు కాబట్టి అది నిజం కాదంటూ నిర్భయంగా మాట్లాడండి ఒకరి గురించి మరొకరి దగ్గర ఏదైనా విషయాన్ని ప్రస్తావించే సమయంలో మీరు చాలా జాగ్రత్త ఎటువంటి విషయం అయినా సరే ఒకరి గురించి మరొకరి దగ్గర ప్రస్తావించొద్దు ఒకవేళ ప్రస్తావించినా కానీ వారికి ఎటువంటి అవకాశం ఇవ్వకూడదు మీరు ఏ విషయం అయితే మాట్లాడుతున్నారో అది పాజిటివ్ గా ఉండాలి కానీ ఒకరి గురించి నెగిటివ్ గా ఒకవేళ మాట్లాడారంటే ఇటువంటి పెద్ద సమస్య మీ ముందుకు వచ్చే అవకాశం ఉంది ఈ అంశంలో ఈ రాశి వారు తగిన జాగ్రత్త తీసుకోవాలి పై అధికారుల గురించి తోటి ఉద్యోగస్తులతో నెగటివ్గా గా చర్చించొద్దు మీ మనసులో విషయాలు ఎవ్వరికీ తెలియపరచొద్దు రహస్యంగా గోప్యంగా ఉంచండి ఇలా చర్చించారంటే మీ యొక్క పై అధికారి ప్రశంసలు పొందుకోవడానికి బదులుగా మీరు ఎవరితో అయితే ఈ విషయాన్ని చెప్పారో వారు వెళ్లి ఇంకాస్త నాలుగు మాటలు జోడించి మీ యొక్క పై అధికారులకు తెలియపరచడం వలన మీ గురించి నెగటివ్గా గా చెప్పి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి వారు ప్రయత్నం చేయడం వల్ల పై అధికారుల యొక్క మాటల తూటాలను మీరు భరించలేకపోతారు ఇటువంటి వారి విషయంలో కూడా ఈ రాశి వ్యక్తులు తగిన జాగ్రత్త తీసుకోవాలి ఈ యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో బాధపడుతూ ఉంటే గనక ఈ రోజు ఆ సమస్య నుంచి బయటపడే మార్గం కూడా మీకు కనిపిస్తోంది ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ రోజు కాస్త ఉపశమనం లభిస్తోంది కుటుంబ సభ్యులతో సరదాగా సమయం గడుపుతారు కొంతమంది విహార యాత్రలకు వెళ్లే అవకాశం కూడా ఉంది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో ఈ యొక్క రాశికి చెందిన వ్యక్తులు ఎక్కువగా పాల్గొనే అవకాశం ఉంది శివారాధన మేలు చేస్తోంది విష్ణు సహస్రనామ పారాయణం కూడా శుభకర ఫలితాలిస్తోంది